ఎక్కువ మహిళలు ఎదురు చూస్తున్నారు Chandrababu గారి ప్రమాణ స్వీకారం కోసం. మహిళలందరూ జూలై ఒకటో తేదీ కోసం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు జూలై ఒకటో తేదీ వస్తుందా అనేది. ఎందుకంటే ఆ రోజు మహిళలకి ఇచ్చే వరాలు అన్నీ ఇన్ని కాదు, మహిళా శక్తి పేరుతో, సూపర్ సిక్స్ పథకాల పేరుతో Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు కంప్లీట్గా మహిళలకే, కంప్లీట్గా మహిళలకే. ఇందులో ప్రధానంగా ఉచిత బస్సు ప్రయాణం. ఈ ఉచిత బస్సు ప్రయాణం కూడా అతి త్వరలోనే అమలు చేస్తారంట. ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత మూడు నెలల లోపు ఇమీడియట్గా ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులో తీసుకురావాలని చూస్తున్నారట. అయితే ఓన్లీ పల్లె వెలుగు బస్సులకు మాత్రమే మహిళలకు ఉచిత బస్సు బస్సు ప్రయాణం ఉంటుంది, ముందే హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు అటు కర్ణాటక, తెలంగాణలో ఆ పథకం ఆల్రెడీ అమలు అవుతుంది కాబట్టి అక్కడ ఆర్టీసీ అధికారులతో మాట్లాడుతున్నారంట. అక్కడ ఆర్టీసీ ఎండీతో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆర్టీసీ ఎండీ కూడా అది ఎంతవరకు సాధ్యమవుతుంది, అక్కడ పడిన ఇబ్బందులు ఇక్కడ పడకుండా ఉండాలి అంటే ఓన్లీ పల్లె వెలుగు బస్సులకు మాత్రమే ఉచిత ప్రయాణాన్ని పరిమితం చేయాలా, మిగిలిన అన్ని బస్సుల్లో కూడా ఆ సౌకర్యం కల్పించాలా అనేది ఆలోచన కూడా చేస్తున్నారంట. జూలై ఒకటో తేదీన దీనికి సంబంధించి ఓ క్లారిటీ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది ఎప్పటి నుంచి అనేది. ఏది ఏమైనా ఒక తొంభై రోజుల్లో అయితే ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి రాబోతుంది అనే సంకేతం అయితే టీడీపీ నుంచి కనిపిస్తోంది.